కాకినాడ పులవర్తి వారి వీధి నందు వైశ్యరాజు జ్యూయలర్స్ వారి నూతన షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కాకినాడ పార్లమెంట్ లోక్సభ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. Kakinada urban development authority chairman Tummala Ramaswamy విచ్చేసి షోరూం ని ప్రారంభించారు. ముందుగా ప్రముఖ వ్యాపారవేత్త పాబోలు బాబురావు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో వైశ్యరాజు జ్యువెలర్స్ చైర్మన్ వైశ్యరాజు ఫాల్గుణరాజు, తుని షోరూం నిర్వాహకులు నారాయణరావు పాల్గొన్నారు. అనంతరం సోము దుర్గా ప్రసాద్ మొదటి కొనుగోలును చేశారు. ఈ సందర్భంగా వైశ్యరాజు జ్యువెలర్స్ మేనేజింగ్ డైరెక్టర్ వైశ్యరాజు భద్రగిరి రాజు మాట్లాడుతూ, పారిశ్రామిక ప్రాంతమైన కాకినాడలో మా షోరూం ని ఎప్పటి నుంచో ప్రారంభించాలని అనుకున్నాం. అందుకోసం ఈ పండుగ మాసంలో ప్రారంభించడం చాలా సంతోషమని అన్నారు.
ఈరోజు వైశ్యరాజ్ జ్యువెలర్స్ నరేష్ రాజ్ గారు, గిరి గారు, కిరణ్ గారు కలిసి కాకినాడలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి పాల్గొనడంలో నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంటే నేను హైదరాబాద్ లో చూశాను, బెంగళూరులో చూశాను, చెన్నైలో చూశాను. పెద్ద పెద్ద గోల్డ్ షాప్స్ లో ఎలాగ మనం అందులో ఒక టెన్ పర్సెంట్ డిజైనర్స్ బాగుంటాయి అంటే, అలాగా ఆ షాప్ లో ఒక టెన్ పర్సెంట్, ఈ షాప్ లో ఒక టెన్ పర్సెంట్ బాగుంటాయి అంటే మిగతా నైన్టీ పర్సెంట్ కామన్ గా ఉంటాయి బేసికల్. కానీ వైశ్యరాజ్ జ్యువెలర్స్ లో ఏంటంటే ప్రతి ఒక్క డిజైన్ కూడా హ్యాండ్ పిక్ లాగా దొరికే ప్రతిదీ కూడా ఒక యునిక్ డిజైన్ లాగా, అసలు ఒక international standards and metropolitan city gold jewellers అంటే పెద్ద పెద్ద బ్రాండ్స్ కన్నా కూడా hundred percent pure unique and new designs తో. గోల్డ్ అనేది it's also metal, but why we are అప means why we are preferring that అంటే దేనికోసం అంటే అది ఎప్పటికైనా మనకి ఉపయోగపడుతుందని, లేకపోతే చాలా ఆనందంతో పిల్లలకి గిఫ్ట్స్ ఇవ్వడం కోసం, ఫ్యామిలీతో దాచుకోవడం కోసం ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే వీళ్ళకి స్కీమ్ కూడా స్టార్ట్ చేశారు. ఆ స్కీమ్ కూడా ఒకేసారి కొనలేని వాళ్ళు కొంచెం కొంచెం కింద దాచుకుని ఇక్కడ కొనుక్కునేలాగా కూడా వినియోగించుకునేలాగా స్కీమ్ కూడా ఏర్పాటు చేశారు. ఇందాకే నా చేతుల మీద కూడా ఒకటి పే చేసి ఇనిషియేట్ చేయడం జరిగింది. But I congratulate them to the bottom of my heart that entire shop, అంటే ఉన్న షాప్ లో ఉన్న ప్రతి వస్తువు ఒక యూనిక్ డిజైన్, ఎక్కడ దొరకని డిజైన్ లాగా వీళ్ళు హోంవర్క్ చేసి, హార్డ్ వర్క్ చేసి నిజంగా ఒక క్వాలిటీ ప్రోడక్ట్ ని ప్రజలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒక ప్యాషనెట్ గా ఈ స్టోర్ ని కాకినాడలో స్టార్ట్ చేశారు. ఇది కాకినాడ ప్రజలకి నిజంగా ఒక అదృష్టమైన విషయం. ఎందుకంటే యూనిక్ డిజైన్స్ కొనాలి అంటే నాలుగైదు మెట్రో సిటీస్ వెళ్ళి మనం ఒక నాలుగైదు రోజులు తిరిగితే కనపడద్దో కనపడదో తెలియని పరిస్థితిలో కూడా ఇక్కడ ఒక షాప్ లోనే మొత్తం యూనిక్ డిజైన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పండగకి వచ్చినప్పుడు మా మిస్సెస్ కూడా తీసుకొస్తాను, మరి తక్కువలో తీసుకోమని కూడా చెప్తాను నేను. Hundred percent.
Six percent.